సూర్యపేట మున్సిపాలిటీ పరిధిలోని రాయినిగూడెం సమీపంలో గల వికాస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసిటికల్ అండ్ సైన్సెస్ ఫార్మసీ కాలేజ్లో ఇరవయవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా డాక్టర్ ఏ రామకృష్ణ డిప్యూటీ డ్రగ్స్ కంట్రోలర్ డాక్టర్ నీరజ్ దబాయ్ రెయిన్బో హాస్పిటల్ వైస్ ప్రెసిడెంట్ వి హరీష్ రెడ్డి ఎస్జీ లైఫ్ సైన్సెస్ సీఈఓ జే కృష్ణప్రసాద్ సిస్ట్రాన్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ పాల్గొని మాట్లాడారు సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని రాయణీగూడెం సమీపంలో గల వికాస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసిటికల్ అండ్ సైన్సెస్ ఫార్మసీ కాలేజ్లో ఇరవయవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా డాక్టర్ ఏ రామకృష్ణ డిప్యూటీ డ్రగ్స్ కంట్రోలర్ డాక్టర్ నీరజ్ దబాయ్ రెయిన్బో హాస్పిటల్స్ వైస్ ప్రెసిడెంట్ వి హరీష్ రెడ్డి ఎస్జీ లైఫ్ సైన్సెస్ సీఈవో జె కృష్ణప్రసాద్ సిస్ట్రాన్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు పట్టుదలతో చదివి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో ముందుంటూ ఉన్నత శిఖరాలను ఎదిగి సేవ చేయాలని తెలియజేశారు ఈ వేడుకల్లో క్రీడలతో నూతన ఉత్సాహంతో ఆటలాడి నృత్యాలు చేశారు ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సాధినేని శ్రీనివాసరావు చైర్మన్ డాక్టర్ కె రాందాస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఆడేపు రమేష్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వినయ్ కుమార్ వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ నీలమ్మ స్వరూపారాణి నరసింహారావు నవీన్ కుమార్ మహేష్ నటేష్ బోధన బోధనేతర సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు